नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
స్వామి శరణం. నేను మీ గ్రామసీమ రిపోర్టర్ దోమల సందీప్. మనం ఇప్పుడు గూడెపు లక్ష్మీనారాయణ గారు గురుస్వామి వారి కన్యస్వామి సన్నిధానంలో ఉన్నాము. వారి ఇప్పుడు ఈ సంవత్సరం 18వ శబరి యాత్ర చేస్తున్నారు. వారి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఇప్పుడు వారి చేతుల మీద, వారి నోటి ద్వారా తెలుసుకుందాం. స్వామి శరణం గురుస్వామి.
స్వామి శరణమయ్య.
స్వామి శరణం గురుస్వామి.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప దైవమే శరణమయ్యప్ప.
స్వామి శరణం గురుస్వామి. మీ పేరు? మీ పేరు?
స్వామి శరణం లక్ష్మీనారాయణ.
స్వామి, మీరు ఇప్పుడు 18వ శబరి యాత్ర చేస్తారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది?
మా ఫీలింగ్ ఏముంది స్వామి, కన్యస్వాములతో సేవ చేయించుకుంటూ సంతోషంగా మేము కాలం గడుపుకుంటూ 18వసారి అయ్యి శబరియాత్ర చేసుకుంటూ విజయవంతాలు చేసుకుంటూ సంతోషంగా కన్యస్వాముల సన్నిధానం పెట్టి విజయవంతం చేసినాం స్వామి.
మీకు ఇలా కన్యస్వాముల సన్నిధానం అని పెట్టాలని ఎలా అనిపించింది?
స్వామి, కన్యస్వాముల సన్నిధానం అంటే వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళని ప్రోత్సహించుకుంటూ, బుజగించుకుంటూ, యాత్రలు చేయించుకుంటూ, శబరిమల యాత్ర చేయించి వాళ్ళను మళ్ళీ ఇంకొకలకు కన్యస్వాములకు చెప్పేలాగా చేసుకుంటూ మేము వ్యవహారం నడిపిస్తున్నాం స్వామి.
ఇప్పుడు మీరు కొత్తగా చేసుకున్న వాళ్ళకి ఎటువంటి సలహాలు ఇవ్వాలనుకుంటున్నారు?
మండల పూజ వరకు విజయవంతం చేసి అందరూ సంతోషంగా ఉండి నీతి నియమాలతోని కష్టదిష్టాలతోని ఇలా తీసుకుంటూ పెద్ద పాదాలు చేసుకుంటూ యాత్ర చేసుకుంటూ విజయవంతం చేయగలరని నేను మనవి చేస్తున్నా.
ఇప్పుడు అయ్యప్ప మాల అంటే అందరూ భయపడతారు కదా, దాని మీద మీ ఫీలింగ్ ఏంటి?
అయ్యప్ప మాల భయపడే అవసరం లేదు స్వామి, భయపడే అవసరం లేదు.
ఎందుకు అలా
అయ్యప్ప మాల వేసిన వాళ్ళు నిష్ట నియమాలతో ఉండి ఉన్న వాళ్ళకు సుఖ సంతోషాలతోని అందరూ ప్రతి ఒక్క ఇల్లు గరీబు లేదు స్వామి.
మరి చాలా మంది భయపడతారు, దానికి భయం గల కారణం ఏంటిది? ఎందుకు భయపడతారు వాళ్ళు?
ఆయన ఆజ్ఞ ఇచ్చినాడే ఎత్తారు స్వామి. ఆయన ఆజ్ఞ ఇచ్చేదాకా మాల వేసటానికి ఆయన ధన్యం కావాలి. మాల వేస్తా అంటే మామూలు ముచ్చట అనుకుంటుర్రా? అంత ధన్యం కావాలంటే, ఆ సుకృతం కావాలంటే చాలా కష్టం స్వామి. ఆయననే వాళ్ళలో మనసులో వచ్చినాడే వాళ్ళు మాలేస్తారు. అంతవరకు దాకా భయపడే అవసరం లేదు.
మీరేం చెప్పాలనుకుంటున్నారు గురుస్వామి గారు?
అయితే ఈ అయ్యప్ప
స్వామి శరణం గురుస్వామి, మీ పేరు?
స్వామి శరణం. కైలాసం.
కైలాసం. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
స్వామి ఇప్పుడు 12 అయింది స్వామి, 11 సంవత్సరాలు అయింది, ఇప్పుడు 12 సంవత్సరాలు నడుస్తుంది స్వామి.
12 సంవత్సరాలు.
చివరికి ఉన్న
ఇప్పుడు కొత్తగా చేసుకున్న వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
స్వామి అయ్యప్ప దీక్ష చేస్తే మనిషి క్రమశిక్షణతోటి వాళ్ళ జీవితము చాలా క్రమశిక్షణ ఉంటుంది, కుటుంబం బాగుంటుంది, చాలా మంచిగా ఉత్సాహంగా ఉంటారు, ప్రతి పనిలో భగవంతుడు సహాయ సహకారాలు ఉంటాయి స్వామి.
ఇప్పుడు చాలా మంది మండల దీక్ష అంటే 41 రోజులు అంటారు, కొంతమంది 48 రోజులు అంటారు. మరి ఇది లేదు కరెక్ట్ అన్నట్టు.
అయితే స్వామి మనకు పూర్వకాలంలో మన హిందూ సంస్కృతిలో మండలం అంటే 41 రోజులు. అయితే 41 రోజు కాబట్టి మండలం దీక్ష వహిస్తే భగవంతుని అనుగ్రహము మనకు దొరుకుతుందని చాలా నమ్మకం స్వామి. అందుకే మన పూర్వీకులు మండలం అని చెప్పి 21 41 రోజు అన్నారు. ఆ 41 రోజులు దీక్ష వహించి స్వామికి ఇరుముడి అప్పచెప్తే స్వామి మనకు మన కోరిన కోరికలు కోరిక తీరుస్తాడు స్వామి.
ఇప్పుడు కన్యాస్వాములు అంటారు కదా, కన్యాస్వాములను ఎవరిని అంటారు? వారిని చాలా మంది ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయాల్లో ఫోర్స్ చేస్తారు, అది దేనివల్ల?
అయితే ఫస్ట్ మొదటిసారి వేసుకున్న వాళ్ళని కన్యాస్వామి అంటారు స్వామి. మొదటిసారి వేసుకున్న కన్యాస్వామి అంటారు కదా. కన్యాస్వామి కంటే భగవంతుడు అయ్యప్ప స్వామికి చాలా ఇష్టం కాబట్టి అయితే ఈ కన్యాస్వామిని మంచిగా అరుచుకుంటే మాకు అయ్యప్ప అనుగ్రహం కలుగుతుందని ఫోర్స్ చేసే వాళ్ళకు మనకు స్వామికి భిక్ష అదే భోజనం పెట్టే వాళ్ళు ఇతరత్ర ఆహారం ప్రసాదించే వాళ్ళు బాగా అట్లా ఆనందపడతారు. కన్యాస్వామి అంటేనే అయ్యప్ప ఫస్ట్. మాకు వేరే స్వాములకు ఉన్నంత పవర్ ఉండదు, కన్యాస్వామికి చాలా పవర్ ఉంటుంది. భగవంతుడు కన్యాస్వామి అంటేనే బాగా ఇష్టం. అయితే మన అయ్యప్ప ఎప్పుడైతే కన్యాస్వాములు బంద్ అవుతారో అప్పుడే నేను ఇక్కడ ఉండా అని చెప్పి అంటాడు. అందుకే కన్యాస్వాములు ప్రతి సంవత్సరం వందల కొద్ది వేల కొద్ది అయితేనే ఉంటారు స్వామి. అందుకే కన్యాస్వామి అంటే చాలా మందికి ఇష్టం.
ఇప్పుడు శబరిమలలో పెద్ద పాదం చిన్న పాదం అంటారు కదా, అవేంటి? పెద్ద పాదం అంటే ఏంటి, చిన్న పాదం ఏంటి?
అయితే పెద్ద పాదంలో భగవంతుడు పూర్వకాలంలో అయితే స్వామి అయ్యప్ప దేని కొరకు ఆయన అవతరించిండు అనేది ఉన్నది, కథ ఉన్నది. ఆ కథలో అయితే ఈ పెద్ద పాదంలో మహిషి అనే రాక్షసి యొక్క అవయవాలని స్వామి అడాలుదా అనేది స్వామి యొక్క విశేష విశిష్టత అదంతా పెద్ద పాదంలో స్వామి తిరిగిండు కాబట్టి పెద్ద పాదం చేస్తే ఇంకా పెద్ద అనుగ్రహం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం స్వామి. చిన్న పాదం ఏమో అది పెద్ద పాదం తర్వాత చిన్న పాదం అంతే.
ఇప్పుడు పెద్ద పాదం నుంచి సన్నిధానానికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? అది
అవి ఎన్ని స్వామి అయితే ఆ స్వామి నాకు అందాదా గుర్తులేదు, కానీ ఉంటది 40, 48 ఉంటుంది స్వామి.
చెప్పలేము. అది 48 వరకు ఉండొచ్చు.
స్వామి
స్వామి మీ పేరు?
మాట్లాడు.
నేను మీ గ్రామసీమ రిపోర్టర్ సందీప్. Thank you.